హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టె జొన్న రొట్టెలు తిందురాని ఫ్రెండ్స్. ఇగో చూడండి జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలు తింటే ప్రతి ఒక్కరికి చెప్తాను, జొన్న రొట్టెలు తింటే షుగర్కు, బీపీకి, ఏ కాయలకు కూడా జొన్న రొట్టెలు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి, జొన్న రొట్టెలు చాలా మంచిది ఫ్రెండ్స్, తినండి. ఇప్పుడు వాళ్ళు చాలామంది తినరు, ఎందుకంటే అప్పుడు మా అమ్మాయిల్లో మా నాయనళ్ళు మా అమ్మాయిలు అంటే ఇప్పుడు అమ్మ నాన్న చనిపోయినారు ఏమవుతుందండి, అమ్మ ఇట్లా జొన్న రొట్టెలను సద్ద రొట్టెలు కాల్స్తే వారమైనా వారమైనా కూడా అమ్మ అన్నీ కాల్చి పుటక్కేస్తే అవి తింటా అంటే పల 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 అనేది. ఆవిడ పిల్లప్పుడు సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు బాగా తినేవాళ్ళు ఫ్రెండ్స్. సద్ద పిసుకుల్లో సద్ద సద్దలు మళ్ళీ కడితే తినేకి ఎంత బాగుంటాయో, జొన్నలు బాగా ఉడకేసుకుంటే ఎంత బాగుంటాయి తినేకి. ఆవిడ ఇట్లాంటివన్నీ తినేవాళ్ళు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఎవరు తింటారు ఫ్రెండ్స్, సద్దలు జొన్నలు ఎవరు తింటారు? కానీ ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, నేను మాత్రము నేను మోనాలు కొన్నాడు నానాలు కొన్నాడు ఈ సద్ద రొట్టెలు కాల్పించుకొని నేను తింటా ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం ఇవి. ఎందుకంటే అమ్మ ఆ రోజుల్లో కాలుతుండే బాగా తింటా అంటే ఇవి తింటే ఆరోగ్యం చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకంటే నా భార్య కూడా పాపము అమ్మలాగా ఓపికగా కాలుతుంది. ఈ సద్ద రొట్టెలు ఎంత బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. అమ్మ నా భార్య కూడా అమ్మలాగా బాగా కాల్చి నాకు అన్నీ బాగా ఇస్తుంది ఫ్రెండ్స్. అలాంటి దేవత నాకు దొరికిందనుకుని నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను. అందుకని చెప్తాను, ప్రతి ఒక్కరికి చెప్తాను, షుగరు బీపీ ఉండేవాళ్ళు మిగతా వాళ్ళు తింటారో తినరో నాకు తెలుసు, కానీ షుగరుండి షుగరు బీపీ ఉండేవాళ్ళు ఈ సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే ఏమిట్లో నా కలిమి కలిమొస్తుందేమో కానీ సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు లేదు ఫ్రెండ్స్. మీకు కావాలంటే అంగళ్ళలో దొరుకుతాయి సద్దలు, దండిగా అమ్ముతున్నారు. కిలో వచ్చి ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు అమ్ముతున్నారు. కొనకచ్చుకోండి, కొనకచ్చుకొని సద్ద రొట్టెలు బాగా కాల్చిపించుకోండి. ఇవి తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకో నాకు నచ్చింది నేను చెప్తాను, ఈ వీడియో ప్రజల కోసం తెలుసుకోవాలని చెప్తాను. ప్రతి ఒక్కరూ సద్ద రొట్టెలు కాల్చుకోండి. దీంట్లోకి పండుగారం బాగుంటుంది. సద్ద రొట్టెలకి పండుగారం కొట్టుకొని సద్ద రొట్టెలు బాగా నంచుకొని తింటుంటే ఆ టేస్ట్ అలాది, ఆ రుచి అలాది. ఇంతకంటే రుచి ఏంది ఇంకా ఏంది లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏందేందో ఇప్పుడుండే పిల్లలు కానీ ఇప్పుడుండే జనరేషన్ కానీ ఆ సద్ద రొట్టెలు ఎవరు తింటారు పో, ఏం మేము అప్పుడు బాగా అసలు అసలు వాళ్ళకి చెప్పితే కానీ అసలు వాళ్ళు పట్టించుకుంటారా, పోవయ్యా మంచి చెప్తే అని మనల్ని ఎట్లంటే అట్లా అడుగుతారు ఫ్రెండ్స్. అందుకని వాళ్ళకి చెప్పే అంతటోళ్ళం కాదు మనము. ఈ కాలం పిల్లలకు చెప్పలేము కూడా.
నా నేను పుట్టినప్పుడు అంటే నాకు ఇప్పుడు యాభై ఒకటి యాభై రెండు ఏళ్ళు. అప్పుడు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఈ సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు కాల్చిపించుకొని మీరు కూడా తింటే మంచిది ఫ్రెండ్స్. ఇంకా రాగి రొట్టెలు కూడా అప్పుడు బాగా చేసేవాళ్ళు మా అమ్మాయిలు. రాగి రొట్టెలు కూడా కాల్చుకొని తినండి. ఇంకా రాగి జావ చేసుకొని బాగా ఒక రవ్వ లైట్గా ఒక రుచి వేసుకొని రాగి జావ బాగా తిరగొట్టుకొని అది కూడా తాగినా కూడా మంచిది ఫ్రెండ్స్. ఇంకా కొర్రలు అప్పట్లో అమ్మాయి కొర్రలు కూడా బాగా అన్నం చేసి ఇచ్చేది. కొర్రలు కూడా తిన్నా కూడా ఇంకా మంచిది. ఉలవలు ఉలవలు బాగా ఉడకేసుకొని ఉలవలు తిన్నా మంచిది. ఉలవలు అయిపోతేనే మళ్ళీ ఇవి ఒలసందలు ఒలసందలు కూడా బాగా గుగ్గులు తింటే మంచిది. పెసులు ఇలాంటివి బాగా అంటే ఇట్లాంటివన్నీ తింటే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవన్నీ తింటారో తినరో నాకు తెలియదు కానీ ఈ జొన్న రొట్టెలు ఖచ్చితంగా కాల్చుకొని తినండి, బాగా ఆరోగ్యానికి ఉంటుంది, మనుషులకు బలం కూడా. ఇవి తింటే మీ చికెన్ మటన్ ఏం చేయాలి దీని ముందర, ఈ సద్ద రొట్టెల ముందర బలం ఫ్రెండ్స్. చూడు పల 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 అంటున్నాయి తింటా అంటే పల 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 అంటున్నాయి ఫ్రెండ్స్. ఎంత రుచి ఉందో ఏం కథ, నమిలే కొద్ది రుచి. ఇప్పుడు వాళ్ళు ఇవన్నీ పట్టించుకోరు. ఆ రోజుల్లో ఏమనుకోద్దని మళ్ళీ అంటాను నేను, అమ్మ కాల్చి పెడతా అంటే సచ్చి ఎక్కడుందమ్మ, ఎన్ని రొట్టెలు తినేవాళ్ళమో ఎన్ని చేసేవాళ్ళమో, ఇంకా ఓ తినే బుద్ధి అవుతుంది, అంత టేస్ట్ ఉండే ఫ్రెండ్స్. దేనిలోకి శనగతలో శనగతనాలు వేయించి అట్లా రవ్వగా శనగతనాలు పొడి ఇట్లా కలుపుకొని పిండిలోకి బాగా పిండి పిసికి శనగతనాలు పిలిచి అంతే పిసికి అట్లా కలపిసికి రొట్టెలు కాల్చితే అంత రుచి అంత రుచి ఫ్రెండ్స్. అందుకని చెప్తాను, ఏమనుకోవద్దండి. చాలామందికి నచ్చదు, కొంతమందికి బిడ్డలకు నచ్చేవాళ్ళు నచ్చని, పోయేవాళ్ళు పోయినా మనకు సంబంధం లేదు. మనం చెప్పాలా, ప్రజలకు తెలియాలా, వీడియో వీడియో తీయాలని అందుకని చేతన ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయి సద్ద రొట్టెలు చూడండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కాల్చుకోండి, చేసుకోండి, తినండి, ఆరోగ్యానికి మంచిది. నా మాట వినండి, అందుకు చెప్తాను. ఇంకా అంత జీలకర్ర ఆవాలు ఇట్లాంటివి కూడా ఎదిరించుకుంటే బాగా రుచి ఉంటుంది తినేకి ఫ్రెండ్స్. ఎవరు తింటారో ఎవరు పోతారో మనకు సంబంధం లేదు. నేను చెప్పేది ఏమంటే షుగర్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా తినాలి సార్. షుగర్ బోలు పనిచేస్తుంది. ఇవి తింటే షుగర్ చాలా కంట్రోల్ అవుతుంది. ప్రతి ఒక్కరు తినండి. ఈ సద్ద రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ కాల్పించుకొని తినండి ఫ్రెండ్స్. చెప్పాలంటే చాలా ఉంది, చెప్పుకుంటూ పోతాను. నాకు తెలిసిందే నేను చెప్పినాను, అవతల మీ ఇష్టము.
ఫ్రెండ్స్. కాకుంటే ఫ్రెండ్స్ చూడండి, అదే చెప్పాను కదా, కాకుంటే ఇప్పుడోళ్ళకు రొట్టెలు కాల్చేది రాదు ఫ్రెండ్స్. ఎట్లా అడగలుగుతారు చూడండి, ఎంత నీట్గా కాల్చిందో మా భార్య చూడండి. చూడండి, ఇప్పుడోళ్ళకు చాలామందికి రొట్టెలు కాల్చేది రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండే ఆడోళ్ళకు రాదు పాపం, మనం ఏం చేయలేము. కొంతమంది తెలుసుకున్నారు, కాల్చే వాళ్ళు ఉన్నారు, అందరూ అట్లా లేరు. కాకుంటే టౌన్లో వాళ్ళు కొంతమంది పాపం కాల్చలేరు ఆడోళ్ళు. ఇప్పుడు ఉండే ఆడోళ్ళు కాల్చేది రాదు ఫ్రెండ్స్, ఆడోళ్ళకు రొట్టెలు కాల్చేది రాదు కొంతమందికి. ఇప్పుడు ఆడోళ్ళకు మనం ఏం చేయలేము పాపము. కానీ వచ్చేవాళ్ళు కాల్చుకొని తినండి సంతోషంగా, బాగుంటాయి. ఇలాంటివి తింటే ఏ రోగాలు రావు, ఆరోగ్యం మంచిగా, చాలా ఆరోగ్యము. సద్దలు జొన్నలు రొట్టెలు తింటే చాలా ఆరోగ్యం. ఇంకా మీరు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పేది మర్చిపోతున్నా, ఈ సద్దలు జొన్నలు అన్నీ ఆడిసుకొచ్చేది పిండి. ఇప్పుడు రొట్టెకి అట్లా ఆడించినామా అదే పిండే ముద్దలే కోసుకొని ముద్ద చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ముద్ద కెలుక్కుంటే ఏముంటుందో, చట్నీ లేక కానీ ఒక సెకండ్ లేక కానీ ఒక మటన్ లేక కానీ ముద్ద అద్దుకొని తినే బ్రహ్మాండంగా ఉంటుంది. సద్ద ముద్ద తింటే సద్ద సంగటి ఎంత బాగుంటుంది, ముద్ద చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలా చేసుకుని తినండి. అప్పట్లో కూడా రైతులు ఎక్కడ చూసినా కూడా సద్ద తోటలు జొన్న తోటలు బలేసేవాళ్ళు ఫ్రెండ్స్. పొలాల్లో ఎక్కువ అవే జొన్నలు సద్దలు ఎక్కువ బుట్లును. ఈ బుట్లో జొన్నలు లేవు, సద్దులు లేవు. అవి ఎక్కడో పండుతుంటే మనకు వస్తున్నాయి, మేము తీసుకుంటున్నాం. కానీ అవి కూడా ఒరిజినల్ సద్దులు కాదు, హైబ్రిడ్ సద్దులు అంటాం మేము. రుచి కూడా తక్కువే. అప్పుడు ఒరిజినల్ ఇంత పొడుగు కంకి, మూరడు పోవు కంకి సద్ద కంకులు ఎంత రుచో ఎంత తినేకి బాగుంటాను. ఇప్పుడు పోయి ఎక్కడ చూసినా కానీ పొలాల్లోనూ సద్దులు లేవు, జొన్నలు లేవు. అట్లాంటి వేసేవాళ్ళే లేరు ఫ్రెండ్స్. అప్పట్లో పెద్దోళ్ళు బాగా వేసేవాళ్ళు. ఏ పొలాల్లో చూసినా సద్దులు జొన్నలే, ఏ పొలాల్లో చూసినా సద్ద కంకులే. ఈ కాలంలో సద్దలు వేసేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఎట్లా వాళ్ళు మొక్కజొన్నలు వేసుకుంటారు. మొక్కజొన్నలు ఎవరు తింటారు ఫ్రెండ్స్? ఎక్కడ పోతాయి ఏం కదా మొక్కజొన్నలు అంట అవి ఇవన్నీ వేసుకుంటారు ఇప్పుడు ఉండే ఇప్పుడు ఉండేవాళ్ళు. శనిక్కాయలు ఇవన్నీ మామూలు పండుతున్నారు రక. నేను చెప్పేది అంటే ప్రతి ఒక్కరు సద్దులు సద్దులు తినాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లా ఒకసారి ఇట్లా చూడు ఫ్రెండ్స్, మా భార్య పాపం మా అమ్మలాగా బాగా కాల్చిస్తుంది. ఇదో తెచ్చింది చూడు రొట్లు, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అట్లా వీడియో వస్తుంది చూస్తున్నా చూడండి ఫ్రెండ్స్, బాగా కాలుతుంది. నాకు ప్రతి ఒక్కటి తల్లిలాగా చూసుకుంటుంది ఫ్రెండ్స్. మొనాలు కొనాలు కాల్చి పెడుతుంది సద్ద రొట్లు. సద్ద రొట్లు అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్. అప్పుడు అమ్మ కాలుతుండే, ఇప్పుడు అమ్మలాంటి భార్య దొరికింది. మనము నా భార్య దొరికిన దానికి ఎంతో అదృష్టవంతుని. నాకు ఏది కాల్చినా చేసి పెడుతుంది ఫ్రెండ్స్. అందరికీ ఇలాంటి భార్య ఉండ ఉండాలంటే మనం చెప్పలేము. చూడు, నేను చెప్పి పొగుడుతా అంటే నన్ను ఎట్లా అంటుంది చెప్పు ఫ్రెండ్స్, చూపిస్తాయి మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టి చేసిన అంతా తిన్ అందరూ తిందురండి, చాలా బాగుంటుంది.
ఇట్లా తింటే ఆరోగ్యానికి మంచిది.
పప్పు చేసి జొన్న రొట్టి పప్పు బాగుంటుంది, ఎర్రగారము జొన్న రొట్టె బాగుంటుంది.
అవన్నీ పండుగారు అన్నీ బాగుంటాయి.
చట్నీలు ఏమన్నా కారం ఏదైనా కానీ బాగుంటుంది జొన్న రొట్టెలకి.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఫ్రెండ్స్.
చూడండి.
ఇట్లాంటి తినండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి మంచిది. షుగర్కు బీపీలకు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ సద్ద రొట్టెలు చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ తెచ్చింది వేసేకి ఇగో చూడండి ఎట్లా పెట్టుకోతా. చూడండి ఫ్రెండ్స్, ఎంతలో రొట్టు <laughs> ఎందుకంటే నోట్లో నీళ్ళు ఉడుతున్నాయి తినాలని, ఇవన్నీ తినాలని. అందరూ తినాలి ఫ్రెండ్స్, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి తింటే ఆరోగ్యంగా ఉంటారు friends. Bye friends, bye friends.
bye.
అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా వీడియోలు చూసే వాళ్ళ అక్కగారికి, చెల్లెలకి, అందరికీ, తమ్ములకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
అందరూ చూసి లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends, bye friends. ఉంటా.